ప్రస్తుతం మన రాష్ట్రంలో ప్రధానమైనటువంటి పంట ఖరీఫ్లో కానీ రబీలో కానీ వరి సాగు చేస్తున్నాం. మరి చాలా రకాలు కూడా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, మరి గతంలో చూసుకుంటే చాలా రకాలు మన తెలంగాణ ప్రాంతంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి కాటన్ ద్వారా సన్నాలని చెప్పేసి ఎంటీయు పది పది దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల్లో రైతాంగ ఉత్పత్తులతో పాటుగా మిల్లర్స్ కి ఆధార్ నుండి ఎక్స్పోర్ట్ కూడా చాలా అనువైనటువంటి అనుకూలమైనటువంటి రకాన్ని చూడడం జరిగింది. దాంతో పాటుగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి J G L two double four two three అనేటువంటి రకాన్ని కూడా విడుదల చేసి మన రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో సాగు చేస్తున్నారు. కానీ మరి జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి మరి పొలాస పరిశోధన స్థానం నుంచి వెళ్ళి చిరుసంచుల ప్రదర్శనలో భాగంగా జేజీఎల్ ఇరవై ఎనిమిది ఆరు వందల ముప్పై తొమ్మిది అనేటువంటి నూతనమైనటువంటి వంగడాన్ని మరి మూడో సంవత్సరం చిరుసంచుల మినీ కిట్ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం గమనించింది కనుక చూసుకుంటే two double four two three చూసుకుంటే పంటకాలం నూట ఇరవై ఐదు రోజులు ఖరీఫ్ లో ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి సమస్య కాండం దొచ్చే పురుగు. దాంతో పాటుగా మిల్లర్స్ కూడా అక్కడక్కడ పోయినప్పుడు మిల్లర్స్ కూడా మనకు లెంత్ విడ్త్ అనేది చాలా తక్కువ ఉండి దాదాపుగా చాలా ప్రాంతాల్లో మరి అక్కడక్కడ మిల్లర్స్ కూడా దాదాపుగా నలభై కేజీలకు రెండు కిలోలు మూడు కిలోలు కూడా కటింగ్ పెట్టేటువంటి పరిస్థితి. దాంతో పాటుగా రబీలో చూసుకుంటే మెడైరు తెగులు, మొయ్యి పురుగు వచ్చి చాలా ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పేసి పూర్తిగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పొలాస పరిశ్రమ స్థానం చెల్లి శాస్త్రవేత్తలందరూ కూడా గమనించే సుదీర్ఘమైనటువంటి పరిశ్రమ చేసే జేజీఎల్ ఇరవై ఎనిమిది ఆరు వందల ముప్పై తొమ్మిది అనేటువంటి దీని ముఖ్య లక్షణం కనుక చూసుకుంటే ఇది గింజ ఎంటీయు పది పది లాగా ఉంటది. మనకు ఒక్క గొలుసు చూసుకుంటే సుమారుగా మనకు మూడు వందల గింజలు మూడు వందల గింజలు ఉండేటువంటి అవకాశం ఉన్నది. అన్ని కూడా పాలు పోసుకునేటువంటి ఆ మొదటి నుంచి కూడా చివరి గింజ వరకు కూడా పాలు పోసుకునేటువంటి పరిస్థితి ఉంటది. దీనిలో చూసుకుంటే పడిపోయేటువంటి శాతం చాలా తక్కువ ఉంటది. పంటకాలం కూడా చూసుకుంటే నూట ఇరవై ఐదు రోజులు ఉంటది. ప్రధానంగా మనకు రబీలో వచ్చేటువంటి అగ్గి తెగులు, మెడేరు తెగులు, దాంతో పాటుగా ఖరీఫ్ లో చూసుకుంటే ఆకు ఎండు తెగులు, ఈ మూడు లక్షణాలతో పాటుగా మనకు ప్రధానంగా ఈ మిల్లర్స్ కు ఎట్టి పరిస్థితిలో మనకి వెయ్యి పది లాగా ఉంటది. కాబట్టి బియ్యం రికవరీ కూడా చూసుకుంటే వంద కిలోల బియ్యం రికవరీ చూసుకుంటే దాదాపుగా అరవై ఎనిమిది కిలోలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇక బియ్యం మరవట్టించిన తర్వాత కూడా మనం అన్నం వండుకున్నప్పుడు బియ్యం పుట్టతెరుపు లేకుంటున్నప్పుడు మిల్లర్స్ కానీ ఎక్స్పోర్ట్ కానీ చాలా అనువైనట్టుగా అనుకూలమైనటువంటి కనుక ఉన్నది. కాబట్టి గత రెండు సీజన్ల నుంచి మనం సాగు చేసినప్పుడు ఇటు టూ డబల్ ఫోర్ టూ త్రీకి ప్రత్యామ్నాయంగా పదకొండు యాభై ఆరు, పదకొండు యాభై మూడు, అదే రకంగా ఎంటీయు పది పదికి ప్రత్యామ్నాయంగా సాగు చేసినప్పుడు దిగుబడి సామర్థ్యం కూడా చూసుకుంటే మనం చేసేటువంటి సమగ్ర ఎరువుల యాజమాన్యం, సమగ్ర సస్యరక్షణలో భాగంగా చూసినప్పుడు దాదాపుగా ఖరీఫ్ లో చూసుకుంటే ఇరవై ఎనిమిది నుంచి వెళ్ళి ముప్పై రెండు క్వింటాలు కూడా రావడం జరిగింది. కాబట్టి మనం చేసుకునేటువంటి సమగ్ర సస్యరక్షణలో భాగంగా మనం అనుకున్నటువంటి రకాలు పదకొండు యాభై ఆరు కావచ్చు, పదకొండు యాభై మూడు కావచ్చు, వెయ్యి పది కావచ్చు, two double four two three కావచ్చు. వాటికన్నా కూడా మంచి అనువైనటువంటి అనుకూలమైనటువంటి గుణగణాలు కనుక ఉన్నాయి కాబట్టి ఇవంతా కూడా మీ ప్రాంతంలో వాటికి ప్రత్యామ్నాయంగా సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క రకాన్ని ఖరీఫ్ లో తెలంగాణ కాదు పక్క రాష్ట్రం కూడా రైతు సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించుకొని మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి రకాలకు ప్రత్యామ్నాయంగా సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు మీ ప్రాంతంలో సాగు చేసుకున్నప్పుడు కొద్ది మొత్తంలో సాగు చేసుకుని అటు పిమ్మట ఇంకా బాగున్నది అనుకుంటే అప్పుడు ఇంకా మీరు పెద్ద మొత్తంలో సాగు చేసుకుంటే మీ ప్రాంతంలో అనుభవంతో పాటుగా ఆశాజనకమైన ఫలితాలు వస్తాయని చెప్పేసి తెలుసుకున్న తర్వాత పూర్తిగా నిర్ధారణ తర్వాత మంచి ఫలితాలు చూసుకొని సాగు చేయాలని చెప్పేసి సుదీర్ఘమైనటువంటి రైతుగా రైతాంగానికి అందరు కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.